ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు గుర్రం జాషువా గారు రచించిన సందేశం పాఠం నుండి 4 పద్యాలు. చిక్కిన కాసుచే తనివి చెందు అమాయకుడెల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరచిపోవు క్షుదానల దగ్ధమూర్తి నలు దిక్కుల కల్గు లోకమున ధిక్కరియన్న అరుంధతి సుతుండొక్కడు జన్మనెత్తే భరతోర్వకండ కడగొట్టు బిడ్డడై. భావం: దొరికిన కొంచెం సొమ్ముకే తృప్తి చెందే అమాయకుడు, అన్ని కష్టాలను పిడికెడు అన్నంతోనే మర్చిపోయేవాడు, ఆకలనే అగ్ని చేత దగ్ధమైనవాడు, నాలుగు దిక్కులు వ్యాపించి ఉన్న లోకములో దిక్కులేని ఒక శ్రమజీవి భరతమాతకు చివరి బిడ్డగా పుట్టాడు. రెండో పద్యం. పూప వయసులో వలసపోయిన చక్కని తెలుగు కైతకున్ ప్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలకుడెలియున్న తంజాపురి మండలమునకు చక్కగా దక్షిణ భాగ భూములన్ కాపరముండే అప్పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. భావం: లేత వయసులోనే ఆంధ్ర ప్రాంతం నుండి తెలుగు కవిత్వాన్ని తమిళనాడుకు తీసుకువెళ్ళిన ఆశ్రయమిచ్చినటువంటి రఘునాథరాజు పాలించిన తంజావూరు మండలానికి దక్షిణ భాగాన ఆ నిరుపేద నీతిగా జీవిస్తున్నాడు. మూడో పద్యం. ముప్పు ఘటించి వీని కులమున్ కలిమిన్ కబళించి దేహమున్ పిప్పి అనంచుని భరత వీరుని పాదము కందకుండగా చెప్పులు గుట్టి జీవనము చేయుగాని నిరాకరింపలేదెప్పుడు అప్పు పడ్డది సుమీ భరతావని వీని సేవకున్. కష్టజీవి రెక్కల కష్టమే లేనట్లయితే ఈ దేశంలో పంట పండించడం సాధ్యం కాదు. అతని చెమట దారతోనే ప్రపంచానికి భోజనం దొరుకుతుంది, కానీ అతనికి మాత్రం తిండి ఉండదు. చివరి పద్యం. వాని రెక్కల కష్టము లేని నాడు సస్యరమ పండి పులకింప సంచయించు వాడు చెమటోడ్చి ప్రపంచమునకు భోజనము పెట్టు వానికి భుక్తి లేదు. పాము పాలు చీమకు పంచదార పెట్టి కర్మభూమిలో పుట్టిన ధర్మదేవత కూడా ఇతడు ఉన్న చోట ఉలిక్కి పడే జబ్బు ఉంది. కష్టపడే వానికి విలువ లేకుండా పోతుంది.